ఇది తమిళనాడులోని పవిత్ర క్షేత్రమైన తిరువర్క గురించి. ఇది శివపురాణం, స్కందపురాణం, సూర్య పురాణాల్లోనూ ప్రస్తావన పొందిన ఒక విశిష్ట కథ. అర్కస్థలం, శివుడి అనుగ్రహంతో మళ్లీ వెలిగిన సూర్యుడు. పూర్వం సూర్యదేవుడు అహంకారంతో మదము పడి బ్రహ్మ, విష్ణువు, శివుడికి తానే గొప్పవాడినని భావించాడట. అతని కాంతి మానవ లోకాన్ని భయపెట్టేలా మారింది. అందరూ అతనిని చూసి భయపడే స్థితికి వచ్చారు. ఈ సమయంలో దేవతలు శివుని ఆశ్రయించారు. శివుడు సూర్యుని అహంకారాన్ని తొలగించేందుకు ఒక లీల చేశాడు. తన తేజస్సును దాటి వెళ్లేంతగా సూర్యుడు ప్రకాశించగా, శివుడు ఒక క్షణంలో అతని కాంతిని తగ్గించాడు. సూర్యుడు ఒక్కసారిగా కాంతి లేకుండా బలహీనంగా మారిపోయాడు. తన అహంకారానికి ఇదే ఫలమని గ్రహించిన సూర్యుడు వెంటనే భూమిపైకి వచ్చి తమిళనాడు ప్రాంతంలోని తిరువర్క అనే ప్రదేశంలో శివుడిని తపస్సుతో ఆరాధించాడు. సూర్యుని తపస్సు. సూర్యదేవుడు, ఓ మహాదేవా, నీ కృప లేకుండా నేను అశక్తుడినైపోయాను. నన్ను క్షమించు, మళ్లీ నా ప్రకాశాన్ని పునరుద్ధరించు అని మొరపెట్టుకున్నాడు. ఆయన శివుని కోసం నదిలో స్నానాలు చేస్తూ రోజూ రుద్రాభిషేకాలు, శివపంచాక్షరి మంత్ర పఠనం, వ్రతాలు చేశాడు. చివరకు శివుడు అతని భక్తిని చూసి దర్శనమిచ్చి ఇలా అన్నాడు. సూర్యా, నీ తప్పును గ్రహించి భక్తితో మారిపోవడం నిజమైన పరివర్తన. నీకు మళ్లీ తేజస్సును ప్రసాదిస్తున్నాను. ఇక్కడి ప్రదేశానికి నీ పునర్జన్మతో పోల్చి అర్కస్థలం అనే పేరు వస్తుంది. ఇది నీ వల్ల పవిత్రం అయింది. తిరువర్క క్షేత్ర విశిష్టత. ఇక్కడ శివుడు వేద సుందరేశ్వరర్ గా ప్రసిద్ధుడు, అంటే వేదాల కాంతిలో వెలిగే స్వరూపం. సూర్యుడు ఇక్కడ శివుని దివ్య పాదాలను సేవించినట్టు శిల్పాల్లో కనిపిస్తుంది. ఇది పంచభూత స్థలాల్లో ఒకటి కాదే అయినా దీన్ని తమిళనాడు సూర్యక్షేత్రాల రాజుగా భావిస్తారు. ప్రతి సంవత్సరం రథోత్సవం సమయంలో సూర్యుడు ఆలయ గోపురాన్ని తాకేలా కిరణాలు వస్తాయి. ఇది వాస్తుశాస్త్రం, జ్యోతిష శాస్త్రానికి నిదర్శనం. ఈ కథ నుండి గుణపాఠం. ప్రతిభ ఎంత ఉన్నా అహంకారం ఉంటే ఆ వెలుగు మసకపడుతుంది. పరమేశ్వరుని అనుగ్రహమే నిజమైన శక్తి. శివుని శరణు పొందినప్పుడు మన పాపాలు క్షమింపబడి జీవితం మళ్లీ వెలుగుతుంది.